శరణార్థులు శరణార్థులు లేదా కాందిశీకులను హక్కున చేర్చుకున్న పెద్ద సంస్థ పంజాబ్ రిలీఫ్ కమిటీ. దీనిని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పాటు చేసింది. ఒక్క పంజాబ్లోనే కాదు, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్లో పునరావాస శిబిరాలను ఏర్పాటు చేసింది. ఈ కమిటీ మొదట లాహోర్లోనే మొదలైంది. అనతి కాలంలోనే భారత భూభాగానికి వచ్చింది. అమృత్సర్ కేంద్రంగా పనిచేసింది. విభజన విషాదం పంజాబు, బెంగాలు, కాశ్మీరులను ప్రధానంగా కుదిపివేసింది. కమిటీ ఆధ్వర్యంలో తరన్ తరన్, ఖేమ్కరన్, అట్లా అట్టారి, డేరాబాబా నానక్ మరి ఇతర ప్రాంతాల్లో శరణార్థి శిబిరాలను ఏర్పాటు చేశారు. Partition Days the Fiery Saga of R S S, Manik Chandra Vajpayee, Sridhar Paradkar అన్న గ్రంథంలో ఈ వివరాలు పూర్తి ఆధారాలతో నమోదై ఉన్నాయన్నమాట. పశ్చిమ పంజాబ్ నుంచి వచ్చిన హిందువులు, సిక్కులను పంజాబ్ రిలీఫ్ కమిటీ అన్ని విధాలా ఆదుకుంది. అదే సమయంలో పంజాబ్ రైట్స్ సఫరర్స్ కమిటీ అనే సంస్థను భారత జాతీయ కాంగ్రెస్ కూడా ఏర్పాటు చేసింది. దీని ఆశయం కూడా శరద శరణార్థులను ఆదుకోవడమే. విభజన సమయంలో కాంగ్రెస్ అంటే జనం చేదరించుకున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు తెల్ల టోపీలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు నల్ల టోపీలు పెట్టుకునేవారు. తమ కష్టాలకు కారణం కాంగ్రెస్ ధోరణే అన్న ప్రగాఢ నమ్మకం శరణార్థులలో ఉండేది. విభజనకు అనుమతి ఇచ్చినది కాంగ్రెస్ పార్టీ అని నిశ్చితాభిప్రాయం ప్రబలంగా ఉంది. అందుకే కాంగ్రెస్ శిబిరాలకు వెళ్ళడానికి శరణార్థులు నిరాకరించేవారు. ఆర్ఎస్ఎస్ ఏర్పాటు చేసిన శిబిరాలలో తలదాచుకోవడానికి వచ్చేవారు. తెల్ల టోపీల కారణంగానే తాము ఇళ్లనే కాదు, హృదయాలను కూడా పాకిస్తాన్ భూభాగంలో వదులుకొని వచ్చామని బాహాటంగానే హిందువులు విమర్శించారు. జూన్ మూడు పంతొమ్మిది వందల నలభై ఏడున దేశ విభజనకు కాంగ్రెస్ అంగీకరించింది. ముస్లిం లీగ్ కోరుకున్నది సరిగ్గా ఇదే. తరువాతి పరిణామాల పట్ల నెహ్రూ నాయకత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం పూచీ లేకుండా ఉండిపోయింది. అంతవరకు జరిగిన పోరాటంలో త్యాగాలు చేసిన వారిని, ప్రాణత్యాగం చేసిన వారిని స్మరించే పని కూడా జరగలేదు. దేశానికి పాకిస్తాన్ నుంచి కోటిన్నర మంది ప్రాణాలు అరచేత పట్టుకుని వచ్చారు. బెంగాల్, పంజాబ్లలో ఆర్ఎస్ఎస్ మూడు వేల శిబిరాలు నిర్వహించింది. ఢిల్లీలోనే బంగీ కాలనీలో ఐదు వందల మంది స్వయం సేవకులను ఉద్దేశించి గాంధీజీ సెప్టెంబర్ పద్నాలుగున ప్రసంగించారు. శరణార్థుల సమస్యను నెహ్రూ ప్రభుత్వం అంచనా వేయలేదు. చివరి క్షణంలో చేతులు ఎత్తేసిందన్న తొందరపాటు కాదు. ఆర్ఎస్ఎస్ చేసిన సేవకు కొన్ని ఉదాహరణలు. బటాలాలో ఏడు వేల మంది, మాధవపూర్లో పదివేల మంది, సుజన్పూర్లో మూడు వేల మంది ఆర్ఎస్ఎస్ శిబిరాలు ఏర్పాటు చేసింది.
ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరున ముస్లిం లీగ్ నాయకుడు మహమ్మద్ అలీ జిన్నా డైరెక్ట్ యాక్షన్ డేకు పిలుపు ఇచ్చిన నాటి నుంచి దేశంలో ముస్లింలు ఆవేశంతో హింసా ప్రవృత్తితో ఊగిపోతున్నారు. అందుకు ధీటుగా హిందువులు, సిక్కులు వ్యవహరించక తప్పలేదు. అంటే ఎర్రకోట మీద త్రివర్ణ పతాకం ఎగరకముందే ఉద్రిక్తతలు ఉన్నాయి, ఎగిరిన తర్వాత కూడా కొనసాగాయి. ఆగస్టు ఇరవై పంతొమ్మిది వందల నలభై ఏడు షకార్గఢ్ తహసీల్ పరిధిలోని గ్రామాలలో మత కల్లోలాలు చెలరేగాయి. అక్కడ ఉన్న హిందువులు, సిక్కులను పంజాబ్ రిలీఫ్ కమిటీ యుద్ధ ప్రాతిపదికన పట్టాను నది దాటించి గురుదాస్పూర్ చేర్చింది. నాలుగు వేల మందికి గురుదాస్పూర్లో, తర్వాత అబోహార్లో అరవై వేల మందికి మరొక శిబిర శిబిరం ఏర్పాటు చేశారు. ఇంకా మాండి, జలాలాబాద్, ముక్తసర్, మోగా, జిండ్ తల్వాండి, అంబాలా, జలంధర్, గురుగావ్, ఫజిల్కా, పఠాన్ కోటలలో శిబిరాలు ఏర్పాటు చేశారు. జమ్మూకు మూడు లక్షల మంది శరణార్థులు తరలి వచ్చారు. మార్చి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు వీరందరినీ వేరు వేరు చోట్ల శిబిరాలలో సురక్షితంగా ఉంచారు. స్వయం సేవకులు అదే సమయంలో మొదటి భారత పాక్ యుద్ధ ప్రారంభం కావడంతో మరికొన్ని శిబిరాలు ఏర్పాటు అవసరమైంది. పండిట్ ప్రేమనాథ్ డోగ్రా, బలరాజ్ మధోక్ ఈ కీలక పాత్ర పోషించారు. పాకిస్తాన్ నుంచి ఏ రైలు భారత భూభాగంలోని స్టేషన్కు వచ్చినా ఆగినా స్వయం సేవకులు వెంటనే శరణార్థులను వాహనాలలో శిబిరాలకు తీసుకువెళ్ళేవారు. అక్కడ నిరంతరం వంటశాల పనిచేసేది. పిల్లలకు ప్రాల పాలన అందించేవారు. వృద్ధులకు, క్షతగాత్రులకు వైద్య సదుపాయం ఉండేది. రెండో సర్సంఘచాలక్ పరమ పూజనీయ గురూజీ దార్శనికత దీని వెనుక ఉంది. విభజన నేపథ్యంలో పాకిస్తాన్ భూభాగంలో ఏ ఒక్క హిందువు హిందువు నిస్సహాయునిగా మిగిలిపోరాదని, మనం ఏ ఒక్క హిందూ బంధువుని వదులుకోరాదని ఆయన భావన. ఆనాడు ఆయనకు తూర్పు పంజాబ్లోని సింధు, బెలూచిస్తాన్, లాహోర్, కరాచీలలో చక్కని అనుచరగణం ఉండేది. హిందువుల ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా చూసే బాధ్యత కూడా ఆయన స్వీకరించారు. తన అనుచరుల అవిశ్రాంత ప్రయత్నంతో వేలాది మంది హిందువులను పాకిస్తాన్ కొలిమి నుంచి, ఉష్ణరక్త కాసారం నుంచి ఆయన రక్షించారు. వినాయక్ దామోదర్ సావర్కర్, బాలాసాహెబ్ దేవరస్, రాష్ట్ర సేవికా సమితి అధినేత్రి సింధుతాయి నాయకత్వంలో ఆర్ఎస్ఎస్ కొన్ని యాత్రలు నిర్వహించింది. అక్కడ ఉండక తప్పని హిందువులు అక్కడ ఉండక తప్పని హిందువుల రక్షణ కోసం ఆర్ఎస్ఎస్ స్థానికులను ఏకం చేసి రక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయడం మరొక విశేషం. ఒక్క లాహోర్లోనే అలాంటి రక్షణ కేంద్రాలు ఎనభై వరకు స్థాపించారు. మిగిలిన పాకిస్తాన్లో మరొక మూడు వందల రక్షణ కేంద్రాలు ఏర్పాటయ్యాయి. హిందూ రక్షా సమితి, పంజాబ్ రహత్ సమితి, వస్తుహార్ సహాయ సమితి వంటివి అనే అవే. పంజాబ్లో జరుగుతున్న శిక్షా వర్గాలను రద్దు చేశారు. అంటే ఆర్ఎస్ఎస్ శిక్షా వర్గాలు ప్రతి సంవత్సరం దసరాలోను తర్వాత వేసవికాలం సెలవుల్లోనూ జరుగుతుంటాయి. ఆ శిబిరాలను వారం రోజులు, ఇరవై రోజులు అలా శిక్షా శిబిరాలు జరుగుతుంటాయి. అవి రద్దు చేశారన్నమాట వీళ్ళకి సహాయం చేయటం కోసం. అక్కడికి వచ్చిన స్వయం సేవకులంతా ఇళ్లకు వెళ్లకుండా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఢిల్లీ నగరానికి కూడా కాందిశీకుల తాకిడి తగిలింది. అక్కడ వీరికి సేవలు అందించడానికి హిందూ సహాయ సమితిని ఏర్పాటు చేశారు. నాటి ఢిల్లీ సర్సంచాలక్ ఢిల్లీ సంచాలక్ లాల్ హన్స్రాజ్ గుప్తా ఈ సేవా కార్యక్రమాన్ని నడిపించారు. ప్రముఖ న్యాయవాది విపి జోషి సహాయ సమితి ప్రధాన కార్యదర్శి. ఆ సంక్షిప్త సమయంలో రోజుకు నాలుగు నుంచి ఐదు వేల మంది శరణార్థులు ఢిల్లీకి చేరుకునేవారు. వీరంతా హిందువులే. రావల్పిండిలో ముస్లిం లీగ్ రక్తకాండకు దిగిన తరువాత ఫలితం ఇది. ముస్లిం లీగ్ గూండాలకు పోలీసులు, అధికారులు సహకారం కూడా ఉండేది. ఢిల్లీలో సమితి నాలుగు శిబిరాలను ఏర్పాటు చేసింది. కాందిశీకులుగా వచ్చిన వారందరినీ స్వయం సేవకులు తోడ్కొని వచ్చి వీటిలో తల తలదాచుకునేందుకు సాయపడేవారు. వందలాది స్వయం సేవకులు ఆ సేవలో రోజు ఆ రోజుల తరబడి నిగ్న నిమగ్నమయ్యారు. రాత్రి వేళల్లో ముస్లిం గుండాలు రెచ్చిపోకుండా ఢిల్లీ వీధులలో గస్తీ తిరిగేవారు. ఆ సమయంలో ఆర్ఎస్ఎస్ పోరు రెండు కోణాలలో జరిగింది. ఒకటి, పాకిస్తాన్లో బాధలు పడుతున్న హిందువులను, సిక్కులను భారతదేశానికి రప్పించడం. రెండవది, భారత భూభాగంలోనే ఉండి కల్లోలం సృష్టించడానికి ప్రయత్నించే ముస్లిం లీగును నిరోధించడం. ఈ రెండు ప్రయ రెండు చిక్కులను ఎదుర్కోవాల్సి వచ్చింది. జాగృతి తొమ్మిది మూడు పంతొమ్మిది వందల అరవై నాలుగు సంచికలో అస్సాం ప్రాంతంలో కాందిశీకుల గురించి నానాజీ దేశ్ముఖ్, నాటి పూర్వాంచల్ జనసంఘ కార్యదర్శి అన్నమాట, ఆయన నమోదు చేసిన కొన్ని జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. జనాభా మార్పిడికి జిన్నా చేసిన సూచనను కాంగ్రెస్ ప్రభుత్వం తిరస్కరించింది. అందుచేత ఆ సంగతి కూడా ఆయన గుర్తు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందువులు ఎలా వచ్చారు నది దాటుతూ, అంటే అక్కడి నుంచి కాందిశీకులుగా ఎలా వచ్చారంటే పాకిస్తాన్లో నుంచి పారిపోయి వచ్చిన హిందువులు నది దాటుతూ హిందువుల శవాలనే పక్కకు తప్పించుకుంటూ వచ్చారు. అంతమంది శవాలై తేలేరన్నమాట అక్కడ. పాకిస్తాన్ మైనారిటీలకు అన్యాయం జరిగితే కలగ చేసుకుంటామని నెహ్రూ ప్రభుత్వం చెప్పినా ఆ మాటకు గాలికి వదిలేసింది. ఖుల్నా, జస్నూర్, నారాయణగంజ్, లలితాబాడి, హత్ అగాట్ వంటి ప్రదేశాలలో జరిగిన హింసాకాండ కూడా ప్రభుత్వాన్ని కదిలించలేకపోయింది. కానీ ఇక్కడ ముస్లింల రక్షణకు మన దేశమే సైన్యాన్ని పంపిన సంఘటనను నానాజీ ప్రస్తావించారు. తమను హిందువులు తరిమివేస్తున్నారంటూ కలకత్తాలో ముస్లింలు అక్కడి పాకిస్తాన్ హై హైకమిషనర్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. అంత నాటకాలు అనమాట. అంటే మాకు కూడా అలా జరుగుతోంది, అందుకని అక్కడ హిందువులకు అలా జరిగినా తప్పు లేదు అనే మాట చెప్పించడం కోసం ఇదంతా నాటకం. వారి రక్షణ కోసం భారత ప్రభుత్వం సైన్యాన్ని పంపింది. ముస్లింల రక్షణ కోసం రాజ్భవన్ తెరిచి ఉంచారు. హోంమంత్రి నందా అక్కడికి వెళ్ళారు. ప్రతి ముస్లిం ప్రాణం తమకు పవిత్రమైనదని ప్రకటించారు. ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగింది. ఇప్పటికీ శరణార్థ శిబిరాలు కొన్ని అప్పటికి శరణార్థి శిబిరాలు కొన్ని మిగిలాయి. శరణార్థ శిబిరాల నిర్వహణకు తమతో కలిసి రావాల్సినదంటూ ఢిల్లీ పౌరులకు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఇచ్చిన పిలుపు పనిచేసింది. బహిరంగ సభలు పెట్టి వాస్తవ పరిస్థితులను వివరించే ప్రయత్నం కూడా జరిగింది. పరిస్థితులు అలా జరిగిన వాటిలో ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు రామలీల మైదానంలో జరిగిన సభ ప్రముఖమైనది. యాభై వేల మంది హాజరయ్యారు. ఈ సభలో చెప్పిన ఒక విషయం ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ముస్లిం లీగ్ అకృత్యాల గురించి చెప్పడం తప్పనిసరి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వాల నిర్వాకాలు కూడా తక్కువేమీ కాదు. రాష్ట్రంలో ఉన్న కొద్దిపాటి ముస్లింల సంక్షేమం కోసం నాటి బీహార్ ప్రభుత్వం రెండు కోట్ల మంజూరు చేసింది. కానీ పంజాబ్లో శరణార్థులుగా ఉన్న యాభై ఐదు లక్షల మందికి కేంద్రం విడుదల చేసిన మొత్తం కేవలం పది లక్షలు మాత్రమే. కాందిశీకులకు స్వయం సేవకులు కేవలం అందించిన సేవలు ఎలాంటివి? కేవలం ఆకలి తీర్చడం, విశ్రాంతికి సదుపాయం కట్టుకునేందుకు బట్టలు ఈ మాత్రమే కాదు, చెల్లా చెదురైన కుటుంబాల వారిని తిరిగి కలిపే బాధ్యతను వారు స్వీకరించారు. రోగాల బారిన పడిన వారికి సేవలు చేయడమే కాదు, అవసరమైతే రక్తదానం చేసేవారు. ఇందుకోసం రక్తదాన శిబిరాలను నిర్వహించారు. వరద ప్రవాహంలో వస్తున్న శరణార్థుల ఆశ్రయం కోసం సత్రాలను, పాఠశాల భవనాలను, ఇతర ఆవాసాలను వెతికేవారు. అక్కడకు చేర్చిన వారికి బట్టలు, వండుకునే పాత్రలు, సంబరాలు సంబారాలు అందించేవారు. ఇలా కాంగ్రెస్ చేసిన నిర్వాహకం వలన ఇక్కడ ముస్లింలు ముస్లిం లీగ్ పేరుతో ఉండి ఇక్కడ నరమేధం సృష్టించారు. అక్కడ హిందువులు పారిపోయేటట్లు వాతావరణం సృష్టించారు. అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, పోలీసులు కూడా అక్కడ గూండాలకు సహాయకారం చేశారు, సహకారం ఏది హిందువులను తరిమేయటానికి, చంపటానికి. కానీ ఇక్కడ ముస్లింలను ఒక్క కూడా ప్రాణహాని కలగకుండా మన ప్రభుత్వం సైన్యాన్ని పంపించింది. బాగానే ఉంది. ముస్లింల కోసం అంత చేసిన వాళ్ళు హిందువుల కోసం ఎందుకు చేయలేదు హిందూ నాయకులు? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ ప్రశ్న. అలా ఆ రోజుల్లో నుంచి సంఘం ఈ రోజు వరకు కూడా సహాయ కార్యక్రమాలు ఇప్పటికీ ప్రకృతి విపత్తులు ఎప్పుడు సంభవించినా, లేకపోతే ఘర్షణలు రెండు వర్గాలలో ఘర్షణలు సంభవించినా అక్కడ కులము, మతము, భాష ఇవన్నీ చూడకుండా ఏ ప్రాంతంలో ఏది జరిగినా ఆ ప్రాంతంలో వారికి ఏ మతానికి సంబంధించిన వారికైనా నష్టపోయిన వారందరికీ కూడా ఆ సహాయం చేయటానికి సంఘం ఎప్పుడు ముందు లాతూరు భూకంపంలో అలాగే చేసింది. అలాగే దివిసీమలో ఉప్పెన వచ్చినప్పుడు అక్కడ కూడా అలాగే సహాయం చేసింది. అలాగే ఉప్పెన సమయంలో వేలాది శవాలు కొట్టుకొస్తే వాటిని తగలేయటానికి ఎవరు ముందుకు రాకపోతే సంఘ కార్యకర్తలే ఆ మిగతా దేశం నుంచి మిగతా చోట్ల నుంచి వచ్చిన వాళ్ళు కూడా పూనుకొని అందరికీ దహన సంస్కారాలు జరిపించారు అక్కడ. అలాగే ఒకసారి చక్రీ దాద్రి అనే ప్రాంతం ఉంది గుజరాత్లో. అక్కడ దుబాయ్కో ఒక అరబ్ దేశానికి ఒక ఫ్లైట్ వెళుతుంది. అంటే అక్కడ ఉన్న ఆ ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళందరూ ఉద్యోగాల కోసం లేకపోతే కూలి పని కోసం వెళ్ళే వాళ్ళందరూ సాయిబులు అందరూ ఉంది. ఆ చక్రీ దాద్రికి వెళ్ళేటువంటి విమానం ఆ చక్రీ దాద్రిలో కూలిపోయింది. కూలిపోతే సంఘ కార్యకర్తలు ఏమంటే వాళ్ళు ముస్లింలని ఊరుకోలేదు, వాళ్ళు భారతీయులే, మన సోదరులే, వాళ్ళ మూలాలు వెతికితే వాళ్ళ ముత్తాతలు ఎవరో మన హిందువులే. ఇవాళ వాళ్ళు మతం పుచ్చుకున్నారు, ఇది భయం వలనో లేకపోతే ప్రలోభం వలనో వాళ్ళందరూ మనవాళ్ళు అనే భావనతో వెళ్ళి అక్కడ వాళ్ళని ఎతికి వాళ్ళ జేబుల్లో ఉన్నటువంటి ఐడెంటిటీలు తీసి వాళ్ళ వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళకి అప్పచెప్పారు. ముస్లిం నాయకులు వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, మేము సేవ చేసినట్టు నటించారు, వెళ్ళిపోయారు. కానీ సంఘ కార్యకర్తలు మాత్రం వాస్తవంగా అక్కడ జరిగిన విషయాలన్నీ రాసుకుని ఆ కార్యకర్తల వీళ్ళ పేర్లు రాసుకుని వాళ్ళ బంధువులకి తీసుకెళ్ళి అప్పచెప్పిన వాళ్ళ విషయాలు అనేక ఉన్నాయి. ఇలా ప్రకృతి పరంగా ఎప్పుడు ఎక్కడ ఏ విపత్తు జరిగినా సంఘ కార్యకర్తలు ఇప్పటికీ ఆ ప్రాంతంలో వారు వెంటనే సిద్ధంగా ఉంటారు. తమ కుటుంబాలను కూడా వదిలి అహం అహోరాత్రులు వాళ్ళకి సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇది సంఘము నేర్పినటువంటి శిక్ష. శిక్షణా శిబిరాల్లో వాళ్ళు నేర్చుకునేది, రోజు వాళ్ళు శాఖల్లో నేర్చుకునేది ఇదే. ఏదో ఒక ప్రాంతానికి పరిమితమే కాదు ఇదే. అందుకే ఆ సంఘ కార్యకర్తగా ఇవాళ భారతదేశానికి ప్రధానమంత్రిగా వచ్చినటువంటి మోడీ గారు కరోనా సమయంలో ఇక్కడ టీకాని, అది మోడీ టీకా, ఇది ఎవరు వేసుకోవద్దు అని అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి అయినటువంటి ఉప ఉత్తరప్రదేశ్ నాయకుడు, సమాజ్వాదీ పార్టీ నాయకుడు, ఆయన ములాయం సింగ్లు ఇలాంటి వాళ్ళందరూ దుష్ప్రచారం చేసినా, అంటే ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి ఫైజర్ కంపెనీ టీకాలు వచ్చే వరకు ఆగాలి అని, ఎందుకంటే వాళ్ళు వీళ్ళకి లంచం ఇస్తారు, డబ్బులు ఇస్తారు కాబట్టి అది మంచిది ఇది కాదు అంటే వీళ్ళు డబ్బులు ఇవ్వరు కదా. ఇక్కడ మన మోడీ ప్ర ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ ఇక్కడ డబ్బులు రావు ఈ టీకాలకి, అక్కడి నుంచి డబ్బులు వస్తాయి. అందుకని ఈ టీకా మీద దుష్ప్రచారం చేశారు. మోడీ టీకా ఇదంటూ హేళన చేశారు. అయినా మోడీ పట్టించుకోలేదు. ఇక్కడ వాళ్ళందరూ ఇక్కడ టీకాలు వేయించుకున్నారు. అలా మనందరం ఆ కరోనా బారి నుంచి చాలా మంది రక్షించబడ్డాం. మిగతా దేశాలలో కంటే కూడా భారతదేశంలో కరోనా చావులు చాలా తక్కువగా జరిగినాయి అన్నమాట. ఇంతమంది జనాభా ఉండి, నలభై కోట్ల జనాభా ఉండి, ఇంత జనాభాలో తగ్గి చావులు మిగతా దేశాల్లో చావులకి పోలిస్తే అక్కడ చావులు చాలా ఎక్కువగా జరిగినాయి కరోనా సమయంలో. అలా పాకిస్తాన్తో సహా అన్ని దేశాలకి మళ్ళా మన టీకానే పంపించాం. ఇలా సంఘం అటు వసుదైక కుటుంబ భావనని, అలాగే హిందూ హిందుత్వం అంటేనే అందరినీ కలుపుకెళ్ళటం, అదే హిందుత్వం, ఎవరిని విడిగా ఉంచడం కాదు. ఎందుకంటే ఆత్మవత్ సర్వభూతాని, అందరిలో ఉన్న ఆత్మ ఒకటే, ఏది వేరు కాదు. కేవలం మనుషుల్లోనే కాదు, సకల చరాచర సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవరాశి, కదిలే జీవరాశి, కదలనిది ప్రతి దాంట్లోనూ పరమాత్మే ఉన్నాడనే భావన హిందుత్వం ఒకటే చెప్తుంది. ఆ హిందుత్వానికి కట్టుబడి ఆ హిందుత్వ భావజాలాన్ని మనసులో రంగరించుకుని పనిచేస్తుంది కాబట్టి అందరికీ హృదయపూర్వకంగా సేవ చేయగలిగిన శిక్షణ వాళ్ళు పొంది ఉంటారు. కాబట్టి కుల, మత, ప్రాంత, లింగ వివక్షలతో పని లేకుండా నష్టపోయిన వాళ్ళందరికీ సహాయం చేయటం ధ్యేయంగా పెట్టుకున్నారు. అందుకే ఇవాళకి డెబ్బై ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు తర్వాత ఇక్కడ జాతి మేలుకుందన్నమాట. తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నించింది. ఆ ప్రయత్నంలో సఫలమై ముందుకు వెళుతూ ఉంది. ఇప్పుడు దాకా విదేశీ భావజాలంలో రెండు వేల పద్నాలుగు దాకా విదేశీ భావజాలంలో కొట్టుకుంటూ పోయింది ప్రభుత్వం కూడా. మధ్య మధ్యలో తళుకులు మెరిసిన స్వదేశీ భావజాలం నిలబడల, ప్రజల మన్నన లేక ఆ ప్రజలు పూర్తిగా అంగీకరించింది రెండు వేల పద్నాలుగు నుంచి. అలాంటి సంస్థను గురించి సంఘ శతాబ్ది సమయంలో మనం తెలుసుకోవటం అవసరమనే ఉద్దేశంతో ఇక్కడ నంది ఆధ్యాత్మిక సత్సంగమైన ఈ ఆధ్యాత్మికతతో కూడి ఉన్నటువంటిదే సంఘం అని చెప్పటం కోసం ఈ సంఘ శతాబ్ది ఉత్సవంలో సంఘానికి సంబంధించిన కొన్ని విషయాలు మీతో ప్రస్తావించడం జరుగుతుందన్నమాట. స్వస్తి.